వాళ్ళ అమ్మ వచ్చేసి తనకి దిష్టి తీస్తుందండి పిల్లలకి. యోధా కింద పడింది కదా ఆదివారం పూట, అందుకని మా నమ్మకం మాదన్నమాట. అలా దిష్టి తీసేస్తుంది, అది తను అలా తీస్తుంది అనమాట.
తీనా ఇది?
ఆగా నన్ను మళ్ళీ అమ్మ తీస్తుంది.
అమ్మో, పట్టుకున్నా
లేదా లేదు, గిన్నెలు వేస్తుంది పైకి. దిష్టి ఎంత గిన్నె లేపు, పైకి లేపుతుంది గిన్నె లేపు, అట్లా లేపు, కింద కూడా లేస్తుంది చూడండి గిన్నె. అరే నువ్వు వదిలేనా, లేపుతుందా?
లేనా? అంటే పిల్లలు
ఎంతవరకు లేస్తుంది చూద్దాం, లేపు.
లేచింది ఇది.
నీళ్ళు పడతాయి.
చూడండి.
అంటే పిల్లలకి ఇలా దిష్టి తీస్తే, కుండ దిష్టి తీస్తే బాగా దిష్టి తగిలినట్టు అని.
పడుతుంది పడుతుంది.
మా అమ్మమ్మ చిన్నప్పుడు మాకు ఇలానే చేసేది.
కింద పెట్టు.
యోధ చిన్నప్పుడు కూడా ఇలానే చేసేది. అలా నేర్చుకున్నాం. నేను ఒకసారి ఇలా తీస్తా దిష్టి. మీరు తీయాలి ఇప్పుడు దాన్ని.
నాకు వద్దు, తీయను.
ఇట్లా గుంజాలి, మళ్ళీ ఇంకోసారి తీయాలి.
పట్టుకో.
ఆనంద్ గిన్నె పట్టుకో, దిష్టి బాగా ఉందని అర్థం. చూడండి ఎంత దిష్టి ఉందో యోధాకి.
ఆగు, నన్ను పట్టుకో గట్టిగా. నువ్వు బలం
ఇంట్లో చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నెలకు ఒకసారి ఇలా దిష్టి తీసుకోవాలి. మనకి కానీ దిష్టి ఉంది అని.
అన్నీ వద్దు, తీసుకోవాలని చెప్పకు, మనం తీసుకుంటాం అంతే. అందరికి ఎలా నమ్మకం ఉంటుంది, అలా చెప్పకూడదు.
ఓకే.
మా నమ్మకం మాదండి, ఎవరు అలా చేయకండి. మా నమ్మకం మేము ఇలా చేసుకుంటాం అంతే.
దిష్టి ఉంటే దానికి అతుక్కుంటుందంట తెపాల మొత్తం. మా తాతయ్య మా అమ్మమ్మ చెప్పేవాళ్ళు, నేను అలానే చేస్తాను.
అమ్మో ఆగ ఆగదే, కొద్దిసేపు అయితే వస్తాయి మళ్ళీ.
అసలు రాదు ఇంకా గట్టిగా అయితే.
పడుతుంది పడుతుంది, వాటర్ మొత్తం పోతాయి.
పడట్లేదు, పడదన్నాను.
చూడండి చూడండి ఎంత విచిత్రమో.
వస్తుంది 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 వస్తుంది.
రాదు కదా
అంత దిష్టి ఉన్నట్టు అని అర్థం అని చెప్పేది మా అమ్మమ్మ.
అంటారు. అలా గట్టిగా తీయను.
అలా తీయాలనా?
తీ.
చాక్తో పెట్టండి, చాక్.
ఆగా, గోలు గోలు ఇరుకుతాయి.
నార్మల్గా ఇట్లా అంటే వచ్చేది యోదా, మామూలుగా తీస్తే. కానీ అంత దిష్టి ఉంటే అట్లా అతుక్కుంటుంది అనేవాళ్ళు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాయనమ్మ. బలమంతా యూజ్ చేస్తున్నా కూడా అది రావట్లేదు. తీయాలి దాన్ని.
ఆగు, తీస్తూనే ఉన్నాను.
వాచ్.
పడేవు మళ్ళీ లేనిపోని దిష్టి, ఒళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు. అసహ్యించదు. నీళ్ళు పారిపోయచ్చా?
చెప్పాలి, ఇట్లా లేపాలి మళ్ళీ.
అట్లా ఎట్లా లేపుతాం, రావట్లే. నువ్వు దిద్దురా, నీకెందుకు అట్లా చెమటలు కారుతున్నాయి?
తప్పదు.
నేను వంట చేసా కదా అందుకే.
డాడీ చాక్
ఏ అమ్మ తీస్తాయో చూద్దాం.
నాకు
వామ్మో.
తీసుకో.
నా కోసం అందరం చేస్తాను.
చాక్ తీసుకురా. చాక్.
పట్టుకోండి ఒకసారి.
ఇందాక నువ్వు పట్టుకున్నట్లేదు.
వస్తుంది.
అసలు ఎక్కడ కదులుతుంది కొంచెం?
కదలట్లే, ఎంత కూడా కదలట్లేదండి.
నేను అస్సలు రావట్లేదు, ఒక మ్యాజిక్ లాగా అతుక్కున్నాను.
అయ్యా అరే చాక్ ఏంటనా?
అట్లా రాదు మమ్మీ, చాకు ఇరిగిపోయిద్ది.
లేపిద్దిలే.
ఇగో గుచ్చుకుంటుందిలే, నువ్వు కూర్చో, లేవద్దు, మళ్ళీ కాలు చేతులు కడుక్కోవాలి.
రావట్లేదు.
ఇది ఓన్లీ ఒక క్లాత్ తోనే చేసింది, ఇంకో క్లాత్ తీయ.
పట్టుకున్నాను 2 సార్లు. లేపాలన్నా
రావట్లేదు.
ఎంత గట్టి పట్టుకున్నాను నేను గిన్నెకి, ఎంత గట్టి పట్టుకున్నాను,
పోనీ ఇక రావట్లే. మమ్మీ
ఓ
ఇంత పైకి లేస్తున్నానైనా రావు.
రా, కొద్దిసేపు ఆగుదాం, ఆగు, కొద్దిసేపు ఆగుదాం.
వస్తే బాగా వస్తుంది.
నీళ్ళు పారిపోస్తే ఏమైంది?
అది తీస్తేనే దిష్టి పోతుంది మళ్ళీ.
ఇప్పుడు అది తీయటం ఎట్టా?
ఇంకోసారి తిప్పాలి మళ్ళీ క్లాత్.
తీస్తా పట్టుకో.
ఒకసారి ట్రై చేస్తారా?
ఇప్పుడు చీరకాలం చంద్రశేఖర్.
రావాలి, రావట్లేదు.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొన్ని కొన్ని చెప్పేవాళ్ళు.
నువ్వు ఉన్నావుగా మాకు.
నాకు మా అమ్మమ్మ చెప్పింది.
అదే మా అమ్మ నువ్వు ఉన్నావు కదా.
కదులుతుంది కొంచెం.
అమ్మో కదిలింది.
కదిలి అటు ఇటు తిరుగుతుంది, రావట్లే.
నీళ్ళు కింద పోతే
నీళ్ళు పోకూడదు.
అసలు ఏదో గమ్మత్తుకున్నట్టు అతుక్కుంది.
ఇగో చూడు, జరిగింది కానీ.
జరిగింది, ఇంకొంచెం రావట్లేదు. అయ్యో
ఓ సారీ సారీ సారీ. నీళ్ళు ఇంకో దాంట్లో పోద్దాం, నీళ్ళు పారిపోద్దాం, ఏం కాదుగా.
ఆహా. లేదు, గిన్నె లేపాలి వస్తుంది, గిన్నె లేపాలి ఎప్పటికీ.
గిన్నె లేపితే బ్లాక్ ఉంటాయిగా, వస్తాయి.
అసలు ఇది అది సరవ పెడితే బాగుండేదేమో సుంత. నువ్వు ఇట్లా పెట్టినావు, సరవ అయితే కొంచెం వంపు ఉంటుంది కదా ఇట్లా, అది గ్రిప్ దొరికేది. అర్థమైందా?
అర్థమైంది, అది అక్కడ ఉంది ఇంటి దగ్గర. ఇంకొంచెం కదిలియండి.
గ్రిప్ దొరకట్లే.
ఆగానా, నీళ్ళు పోతాయనా?
అమ్మో.
అట్లా కడగండి, గంటికి కొట్టేయదు.
పోతుడే ఆడి గ్యాప్ లేదు పోవడానికి.
సారీ, దిష్టి పారిపోతా, బయట పారిపోయినా గిచ్చి పారిపోయి చూద్దాం, విచిత్రం చూద్దాం.
సింకులో బారిపోయండి, ఇంకోసారి తీస్తా.
అక్కడ దూరంగానే ఉండు, దగ్గరకు వస్తాం.
బోలి అని గిన్నె అతుక్కొని వస్తుందా? సింకులు ఎత్తే
మాయా లేదు, మంత్రం తంత్రం గింత్రం అసలే లేదు.
అదే సింకులో పడిపోయింది గిన్నె.
పడని.
మన సింక్ అది.
ఏంది అది?
అంతగానా?
దిష్టి అంతగానో ఉంది.
గమ్ము పెట్టి అది పెట్టినట్టు ఉందిగా.
అన్న నువ్వు కింద పడేవనే గిన్నె జారి అన్న.
దిష్టి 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 తీ. నువ్వు పట్టుకో.
వాటర్ పడతాయి డాడీ, వాటర్ ఇట్లా పడతాయి.
అన్న.
అమ్మో, ఆగు.
దాంట్లో కొన్ని వాటర్
నీళ్ళు చూడండి. వింటున్నారా నీళ్ళు? ఫ్యాన్ కాదు కింద.
అవి ఉన్నాయి కొన్ని. మ్యాట్ మీద వేసి కొట్టండి, వస్తుందేమో చిన్నగా. జరిగింది కొంచెం.
జరుగుతుంది రావట్లేగా.
అమ్మో.
అబ్బా.
చూస్తున్నా చూసారా?
చూడండి, ఉత్తి నీళ్ళే ఉన్నాయి.
ఇంతసేపు.
అమ్మో, ఆ ముట్టుకోకు.
7 నిమిషాలు దాన్ని తీయటానికి మీకు టైం పట్టింది. అమ్మ.
దిష్టి ఎంత ఉందో చూసారా అండి, ఎంత దిష్టి తగిలిందో పిల్లలకి.
అవును.
ఆదివారం అంత దిష్టి, వామ్మో. అన్నమాట. ఇది నొప్పి వచ్చేసింది.
ఇంకోసారి తీయాలి.
లేదు చాలే, ఒకసారి చాలేదా?
లేదు, ఇంకొకసారి తీసేసి మమ్మీ మిరపకాయలు తిప్పేస్తా.
మా నమ్మకం మాదండి. చూసారుగా, మాయ అనేది మన సైన్సే అది కూడా అనుకుంటా.
సైన్సే కానీ జిస్ట్ అంటారు.
నేను లోపల మంట పెడతాం కాబట్టి అదేమన్నా అతుక్కొని ఉండొచ్చు మేబీ.
చదువు ప్రకారం అది సైన్స్.
మామ ఏంటి నీకు అట్లా చెమటలు కారుతున్నాయి?
అసలు యోధాకి చెయ్యి ఇరిగింది అని భయం వేసింది నాకైతే. ఎన్ని దేవుళ్ళని మొక్కుకున్నాను వాళ్ళైతే చేతికి ఏం కావద్దని. ఎందుకంటే చెయ్యి ఇరిగితే అది చెయ్యి అతుకు అతుకే అయిపోయింది ఎప్పటికైనా. నార్మల్ చెయ్యిలాగా పని చేసుకోవడం రాదు. చాలా మంది నేను చూశాను. అసలు ఎంత భయం వేసిందో. వినాయకుడికి వెంకటేశ్వర స్వామికి పొద్దున్నే కొబ్బరికాయ కొట్టాను లేవంగానే ఫ్రెష్ అయ్యి. ఒకసారి తీస్తా.
అబ్బా, చేయి నొప్పి వస్తుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. నేనేమో ఈరోజు ఒక చిన్న ఈవెంట్ ఉంటే వెళ్ళాను. యోధాకేమో
కూలర్ సౌండ్ వినపడుతుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చిన్న ఈవెంట్ ఉంటే వెళ్ళాను. యోధా అనను కూడా ఉందా, సైకిల్ తొక్కుంటూ వెళ్తే పడ్డారంట. చెయ్యంతా ఇలా కొంచెం బెణుకులాగా అయిపోయింది. నాకు వీళ్ళు ఫోన్ చేసేసరికి చాలా కంగారు పడ్డాను. పడి ఉరికొచ్చేసరికి ఇంటికి తాళం వేసింది, హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఖమ్మం ఏ హాస్పిటల్ అని, శ్రీ అభయ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చారు.
శ్రీ అభయ.
ఎక్స్రే తీశారు, అంతా బాగానే ఉందండి, ఏం టెన్షన్ లేదు. కానీ జాగ్రత్త అండి, నా గుండె ఆగిపోయింది. ఫోన్ చేసేసరికి ఇట్లా యోధా పడింది, చేయంత నొప్పి అంటే ఏడుస్తుంది అనేసరికి నాకు అసలు అక్కడ ఈవెంట్ మధ్యలో వదిలేసి రాలేను నేను. రాగానే ఎదురుగా శ్రీకాంత్ ఉండి హాస్పిటల్ తీసుకెళ్ళారు.
టైర్లో పడ్డది కాలు
ఎప్పుడు
ఇందాక.
మనల్ని కూడా పడింది.
జాగ్రత్త అండి, పిల్లలు సమ్మర్ వస్తుంది కదా, ఇంకా పిల్లల్ని జాగ్రత్త కాపాడుకుంటూ ఉండాలి. నొప్పి తగ్గిందా? అప్పుడే తగ్గదు, ఆయింట్మెంట్ టాబ్లెట్స్ ఏవి వేసుకోవాలి కదా. సో జాగ్రత్త కాపాడుకోవాలి. నువ్వైనా అనన్ ఎవరైనా పడాలని ఎవరు పడరు. అలాని పడ్డ వెంటనే పళ్ళ పళ్ళ బీకుతారు. కొంచెం చిన్నప్పుడు అయితే నీకు కింద పడితే లేపు మా అమ్మమ్మ ఇంకా రెండు బీకేది నన్ను. పడతాం పడితే పడతాం, ఎందుకు పోయినావు ఎందుకు పోయినావు అని. పడ్డదానికంటే ఆ దెబ్బలు ఎక్కువ ఉండేవి. మిమ్మల్ని అలా కొట్టక భయం లేకుండా అయిపోయింది మీకు అదనమాట. And thank you so much doctor Pradeep Kurapati Pradeep and Shri Abhaya hospital. ఎందుకంటే నాకు ప్రదీప్ మంచి ఫ్రెండ్ అనమాట. తను చిన్నప్పటి నుంచి యోధాకి ప్రదీప్ గారే చూస్తూ ఉండేవారు. సో ఈరోజు ప్రదీప్ ఫోన్ చేస్తే నాకు యోధాకి అక్కడ పంపించారనమాట. అభయకి వెళ్ళేసి వచ్చాను. Thank you. Sunitha వచ్చి వంట చేస్తుంది. ఇక ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చారు.
పట్టుకోండి డాడీ.
నేనేం పట్టుకోను.
అరే డాడీ,
కొబ్బరి బొండాలు కూడా మొయ్యలేవా?
అసలు నేనేం
Thank you Srikanth, thank you so much. నాకు ఎంత టెన్షన్ అయిందంటే వచ్చేసరికి డోర్ ఏంటి యోదా?
అసలు నేను గంట సేపు వద్దు బయటికి వెళ్ళొద్దు అని చెప్పిన వినకుండా ఇద్దరు వెళ్ళారు సైకిల్.
ఎక్స్రే తీసారు, ఏమని ఏం లేదంటగా.
ఏం లేదు, కానీ బొక్కే.
ఏది బొక్క బొక్క ఏది ఇక్కడ ఏంది ఇట్లా వచ్చింది మరి?
ఏం లేదన్న, ఇట్లా అంటే
నార్మల్ ఇదంతా.
అట్లనే ఉంచాము మరి, అట్లనే ఉంచితే ఎట్లాగా?
ఈరోజు ఎక్స్రే తీశారు.
నొప్పి వస్తుంది ఇట్లా అంటే.
ఎక్స్రే
ఏ వద్దు.
ఇంగో ఇక్కడ.
ఏమైనా అయిందా?
వద్దు.
అయితే ఇక్కడ ఏంటంటే ఇట్లా బొక్క సౌండ్ వస్తుందని ఇట్లా ఇట్లా అన్నారంట.
బొక్క
అక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది, కొంచెం ఫెవిక్విక్ అతుకు
ఇక బొక్క అతుక్కోలే.
ఏ నీ ఎంకయ్య, నేను సీరియస్గా ఏం చెప్తున్నానేమో అనుకున్నా.
పెట్టమన్నారు.
బొక్క అతుక్కోలే. ఆయన ఇక్కడ ప్రాబ్లం ఉందంటే ఇక్కడ చూపించారు నాకు.
నిజమా అదంతే, సౌండ్ వస్తుందని ఇట్లా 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 అన్నారని కొంచెం గ్యాప్ వచ్చిందంట.
ఏదో ఏం జరిగింది చెప్పున్నాను, ఏమైనా అన్నారా?
ఏ టాబ్లెట్స్ వాడమన్నారు కానీ ఇక్కడ ప్రాబ్లం ఉంది అనుకుంటున్నారు అందరు.
ఏం లేదు, మొత్తం మంచిగానే అన్నారట.
ఇవన్నీ ఇక్కడ నాకు బొక్క అతుక్కోవాలి అన్నలా.
డాక్టర్ ఏమన్నాడా చెప్పండి ఫస్ట్ నాకు.
డాక్టర్ అన్నదే అది.
ఏం లేదు తగ్గిద్ది.
ప్రాబ్లం ఉందన్నాడా? ఏం
ఇక్కడ
అక్కడ ప్రాబ్లం చూపిస్తుంది, నాకేం లేదు.
చెప్పరేంటి?
లేదు.
డాక్టర్ ఏమన్నారు?
ఏ
ఒక 5 డేస్ ట్యాబ్లెట్లు వాడమన్నారు. టైం టు టైం ట్యాబ్లెట్లు వేసుకొని రెస్ట్ తీసుకోమన్నారు.
కొద్దిగా ఒక 5 డేస్ వరకు రెస్ట్ తీసుకోమన్నారు.
తర్వాత తగ్గిపోయిద్ది అన్నారు. ఎక్స్రేలో అయితే ఏమి లేదు. ఓకే, తిరగలేదు, చిట్లలేదు. కానీ ఇక్కడ ఇరిగింది
అసలు నేను లేకపోతేనే జరుగుతాయి కదా ఇవన్నీ.
ప్రాబ్లం ఎక్కడంటే ఇక్కడ చూపిస్తుంది.
అసలు ఆ గొంతు పోయింది.
ఎందుకు దాంట్లో
అరే నువ్వు బయటికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి ఇలా చూడు వాయిస్ అంతా ఎట్లయిపోయింది.
దాంట్లో బొక్క అతుక్కోలే డాడీ.
శ్రీకాంత్ తీసుకొని వచ్చాడు, మా శ్రీకాంత్.
అమ్మా
బొక్కంటే యోదా నువ్వు ఇట్లా ఇట్లా ఆడావు కదా, అప్పుడు సౌండ్ వస్తుంది మమ్మీ, సౌండ్ వస్తుంది మమ్మీ అని
ఇప్పుడు ఏమైంది యోదా? అవ ఎందుకు మాట్లాడుతురు?
ఇక్కడ చూపించింది డాక్టర్కి.
అందరిలాగా నా బొక్క అతుక్కోలేదు, అక్కడ బొక్క ఊడింది ఒకటి.
ఇగో దీంట్లో ఇరిగింది
అది ఆయన అన్నది అదే,
అదేం ప్రాబ్లం లేదు.
అది ప్రాబ్లం లేదు.
కానీ అక్కడ ప్రాబ్లం చూపిస్తుందంట.
భయపడితే వచ్చినా ఏం కాదు, భయపడితే వస్తే ఏమైతుంది ఏం కాదు. ఏం లేదన్నాడా? ఏం కాదన్నారా?
లేదన్న టాబ్లెట్లు ఇచ్చారు, ఆయింట్మెంట్.
ఏం కాదు, మంచిగానే ఉందన్నారు.
నాకు బీపీ టాబ్లెట్ ఇవ్వాల్సింది నువ్వు. నేనేమో ఈవెంట్లో ఉన్నా పడిపోయిందని చెప్తే వాళ్ళకేమో డ్యాన్స్ మూమెంట్లు చూపించాలి. ఏం చూపించను, అక్కడే ఉన్నా. దండి. Thank you Sri.
Okay అన్న.
ఇలాంటి అప్పుడు వస్తూ ఉంటావా మెరుపు తీగలాగా? నీ కొడుకు ఇందాక తాళం అడడానికి వెళ్ళా.
ఆన్ the way.
ఇదిగో వీడండి, వీడు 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 ఇగో వీడు ఆడిన్నాడు పాపం.
అన్నయ్య నాకు వాడు క్లారిటీ
ఏమన్నాడు?
అవునులే కానీ
ఏంటన్నా అని అన్నాడు, ఏంటన్నా అని అన్నాడు, అన్నాను అన్నాడు అన్నాడు. తాళం తీసుకురాపోరా అన్న. తాళమా అని వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్పాడు, అమ్మా తాళమా తాళము. ఆమె ఏమనుకుంటుంది, గేటుకు తాళం వేయాలేమో అని ఆమె రావట్లేదు. తేజు,
అట్లా కాదన్నయ్య, డోర్ వేసినట్టు వినపడింది అన్నయ్య నాకు.
అరే తేజు,
తాళం అంటే లాకేస్తాడేమో అనుకుంటుండు.
తాళం ఇచ్చినావు నాన్న.
తేజు తాళం ఏదిరా, ఇంటి తాళము
తేజు తాళం,
నాకు అప్పుడే
తేజు.
తాళం ఏది?
బల్బు వెలిగింది, అక్క ఇచ్చింది కదా అన్నయ్య వచ్చారేమో అని, అందుకే లేసి వస్తున్నా నేను.
తాళం ఏది?
ఇక
తాళం అదేనా?
తాళం ఇది నాకు ఇవ్వు, నాది.
అగో
మామకంటే
ఎవరిది?
మా అమ్మకి ఇవ్వు.
మామకి మామకి కారు మామకి
మామదేరా, నాదేరా. వామ్మ జోబులు వేస్తున్నాడు చూడండి.
అది అయ్యే జుట్లో నుంచి ఊడిపడింది అన్నయ్య.
చూడు అసలు ఎట్లొచ్చిండు. ఒరే నా జోబులే రా, నాకు రెండు జోబులు ఉన్నాయి వెనకాల. జిప్పు కూడా వేస్తున్నాడు చూడు.
అసలు మళ్ళీ మనం తీసుకుంటే ఎట్లా?
తేజు.
తీసుకుంటే ఎట్లా?
వాడు ఇప్పుడే నన్ను వద్దంటున్నాడు అన్నయ్య.
చేతికే కొట్టు, చేతికే కొట్టు.
వీడు పెద్దయ్యాక నన్ను ఏం చూసుకుంటాడు అన్నయ్య?
ఈ ప్లేస్లో నీకు ఒక ఇల్లు కట్టించి పెడతా సేఫ్ జోన్గా.
నువ్వు వద్దు నాకు డాడీ కావాలంటున్నాడు ఇప్పుడే.
అందరూ డాడీ పిచ్చోళ్ళే.
తేజు, తేజు అక్కకి దెబ్బ తగిలింది. అక్కకి దెబ్బ తగిలింది చూడుపో.
అక్కకి దెబ్బ తగిలింది.
డాడీ భాగ్యక్క
ఓ ఏ భాగ్య
Yd tv భాగ్య.
మాట్లాడు, ఇస్తాను అని చెప్పు, అప్లోడ్ చేస్తా అని చెప్పు 5 minutesలో.
వీడి వల్ల దెబ్బ.
అప్లోడ్ లేదులే, రేపు ఇస్తా అని చెప్పిగా.
నేను కొట్టద్దు కొట్టద్దని ఇట్లా ఆపేసరికి
అబ్బా తేజు మా ఇంటికి వచ్చా కదా, సైకిల్ మీద ఎవరు కింద పడ్డారు?
అక్క కింద
ఓదక్క ఆననా? ఎవరు కింద పడ్డారా? ఓ తమ్ముడేడి? మీ తమ్ముడిని తీసుకొచ్చుకుంటా పోయి, తెచ్చుకున్నా పోయి, బాయ్.
తమ్ముడేడి?
నేను తెచ్చుకున్నా బాయ్, వెళ్తున్నా. నేను రా, నేను పడతా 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 ఆగు. కుక్కని కూడా భయపడ్డు కదా, కుక్కని కూడా బెదిరిస్తాడు, కుక్కల్ని బెదిరిస్తాడు.
అస్సలు భయపడ్డా అన్నయ్య. అన్నయ్య జాగ్రత్తగా ఉండండి, ఒక కుక్క ఏంటండి అది ప్లేస్ దొరికితే అల్లాడుతుంది. ఈరోజు మా ఇంట్లో డాబా మెట్ల కిందకి వచ్చింది.
వామ్మో,
ఏంటి
కొమ్మసి మెట్ల కింద పోలేగా.
సౌండ్ వస్తుంది ఏంటా అని చూస్తే కుక్క దానికి పెయిన్స్ వస్తున్నాయి దానికి.
అవునా, ఎన్ని కుక్కలైనాయో అసలు నైట్ నిద్రపోవట్లే అసలు.
అస్సలు ఘోరంగా అరుస్తుంది అన్నయ్య.
సౌండ్ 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 సౌండ్.
అవును, అది అట్లా పెడితే చెప్పులు ఎత్తకపోవడం.
ఏం కూర వండారు?
అన్నయ్య.
పప్పు చేసావా?
మామిడికాయ చట్నీ.
ఏం ఓహో, మొన్న పెట్టిందా? వంకాయలు ఉన్నాయి ఇంట్లో, తీసుకెళ్ళిపోయా వండుకోపోయా. లేకపోతే గోంగూర ఉంది, గిల్లుకోవచ్చుగా. బోల్డ్ గోంగూర ఉంది.
Not allowed అన్నయ్య.
ఇంట్లో తినకూడదా?
నేను తినకూడదు కదా.
వంకాయ కూడా తినకూడదా?
ఓకే, పెడదాం పెడదాం.
బాయ్.
బాయ్ చెప్పు మామూకి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్తే ఇస్తా ఫోను.
ఏంట్రా?
బాయ్ చెప్పిస్తా.
ఏంటి చెప్పు.
ఫోన్ అంట.
ఊకే ఫోన్ ఫోన్.